ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కొన్ని బ్లౌజెస్ డిజైన్ చేశాను, ఒక్కసారి చూపిస్తాను చూడండి. అంతకంటే ముందుగా మీలో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే బ్లౌజెస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి పైతానీ శారీ అండి. ఇలా పైతానీ బార్డర్ వస్తుంది దీనికి. కస్టమర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ కావాలన్నారు. సో నేనైతే ఎలా డిజైన్ చేశానో ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఇందులో అయితే గ్రీన్ బ్లౌజ్ తీసుకున్నాను నేను, డిఫరెంట్గా ఉంటుందని. సెల్ఫ్ కలర్ అయితే అంత బాగోదు కదా, అందుకని గ్రీన్ బ్లౌజ్ తీసుకున్నాను. బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా ప్యారెట్స్ వస్తాయి. సో ఇక్కడ బూటీస్ ఇచ్చాను. శారీలో టోటల్గా 3 కలర్స్ ఉన్నాయి. సో గ్రీన్ కలర్ అయితే బ్లౌజ్ తీసుకున్నాను. And peach colour and light gold తీసుకున్నాను. సో ఓవరాల్గా అయితే బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎంత క్యూట్గా ఇచ్చానో చూడండి ఒకసారి. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చిన్న ప్యారెట్ వచ్చేసి బూటీస్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి ఈ డిజైన్ కాదు, నేను కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని ఇలా లైన్స్ ఇచ్చాను. సో ఇలా లైన్స్ ఇచ్చాను అనమాట. లైన్స్ ఇచ్చేసి చిన్న చిన్న బూటీస్ ఇచ్చాను. ఓవరాల్గా బ్లౌజ్ అయితే వేసుకుంటే బాగుంటుంది. బ్లౌజ్ వల్ల శారీకి లుక్ వస్తుంది. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ప్యారెట్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు కూడా ఇలాంటి డిజైన్స్ కావాలనిపిస్తే డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎక్కడున్నా సరే కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది. సో టోటల్గా లైట్ గ్రీన్కి లైట్ గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చి ఇలా హెవీగా ఉంది. సో దీనికైతే మనం బ్రింజాల్ కలర్ బ్లౌజ్ని తీసుకున్నాము. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. 2 హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. 2 హ్యాండ్స్ ఇలా ఉంటాయి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా నేను టోటల్గా బూటీస్ ఇచ్చాను, అయితే బూటీస్ ఇచ్చాను. ఒకసారి వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. సో శారీలో అయితే 3 కలర్స్ ఉన్నాయి కదా, దీనికి కూడా అంతే. ఓన్లీ బార్డర్కి మాత్రమే బార్డర్ కలర్ ఇచ్చాను. ఈ 2 కలర్స్ అయితే టోటల్గా శారీలో ఉన్న కలర్. సో నెక్స్ట్ వచ్చేసి సింపుల్ శారీ అండి. కానీ ఇలాంటి శారీస్కి సింపుల్ వర్క్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం శారీని హైలైట్ ఎంబ్రాయిడరీ వర్క్ ప్రిఫర్ చేశారు. సో నేనేం చేశానంటే టోటల్గా శారీ కలర్ తీసుకున్నాను. ఒక్కసారి చూపిస్తాను చూ.
బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్గా కాపర్ అండ్ గ్రీన్ యూజ్ చేశాను అనమాట. ఎంత బాగుంది బ్లౌజ్ అయితే. శారీ వచ్చేసి చాలా సింపుల్గా ఉంది, బట్ బ్లౌజ్ వల్ల హైలైట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. హ్యాండ్ వచ్చేసి ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్ అనమాట. ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. టోటల్గా అయితే నేను ప్రతిదానికి స్టోన్స్ అతికించాను. స్టోన్స్ పేస్ట్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా చేంజ్ అవుతుంది. మగ్గం వర్క్ లాగానే కనిపిస్తుంది. మగ్గం వర్క్ అంటే చాలా హైలైట్ ఉంటుంది బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా సేమ్ వర్క్ అడిగారు కస్టమర్స్. శారీ వచ్చేసి టోటల్గా పింక్ అండ్ సిల్వర్ షేడ్లో ఉంది. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంది. సో దీనికి కూడా సేమ్ వర్క్ డిజైన్ చేయించుకున్నారు. ఒకసారి చూపిస్తాను చూడండి. పింక్ పైన సిల్వర్ అయితే చాలా బాగుంది బ్లౌజ్. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్గా బ్యాక్ పార్ట్ అయితే ఇందులో అయితే 3 కలర్స్ ఉన్నాయి కదా, గోల్డ్, సిల్వర్ అండ్ జాముని పింక్. సో నేను 3 కలర్స్ యూజ్ చేసి ఇలా చేశాను. ఒక్కసారి వర్క్ ఎలా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇలా నెక్ పార్ట్, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్ పార్ట్ చూపిస్తాను చూడండి. సో ఈ హ్యాండ్ వచ్చేసి ఏంటి అంటే కస్టమర్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్కి ఇలా బార్డర్ అటాచ్ చేసుకుంటున్నారు. ఓకే అనేసి నేను ఓన్లీ బార్డర్ ఇచ్చాను. ఇక్కడ హ్యాండ్ పైన బార్డర్ అటాచ్ చేసిన తర్వాత నేను పిక్ మళ్ళీ పోస్ట్ చేశాను. ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది. ఈ డిజైన్ అయితే నేను చాలా బాగా చేశాను. సో ఇలా ఉంటుంది. టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సో టోటల్గా బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది. అండ్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది.